ఏపీ ప్రభుత్వం చేపట్టిన బడి పిల్లలకు పుస్తకాలు, బట్టలు, బ్యాగ్ అందజేయాలని సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర కిట్లను పంపిణీ కార్యక్రమం మదనపల్లె జెడ్పీ హై స్కూల్ నందు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ విద్యార్థులు ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో సద్వినియోగం చేసుకుని చక్కగా చదువుకొని భవిష్యత్తులో ముందుకు రావాలని కోరారు. ఉపాధ్యాయులు పిల్లలపై శ్రద్ధ చూపించి చక్కగా విద్యాబోధనను నేర్పించాలని, చక్కనైన పర్సంటేజ్ తొంభై శాతం గురించి తీసుకుని రావాలని తెలియజేశారు.
శ్రీ రాజగోపాల్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
పాఠశాల తరపున, ఉపాధ్యాయుల తరపున, విద్యార్థి బృందం తరపున స్వాగతం, సుస్వాగతం మరియు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. ఈరోజు మన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి విద్యార్థులకు ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఈ కిట్స్ బహు బహూకరణకు మనము మన పాఠశాలలో ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. అంతేకాక సారు మన పాఠశాల దత్తత తీసుకొని మనం పాఠశాల పురోభివృద్ధికి గత సంవత్సరం కాలంగా ఎంతో కృషి చేశారు సార్. ఇదాక రిజల్ట్స్ విషయంలో కొంచెం నాకు ఇట్లా చెప్పారు, ఏమనంటే ఎందుకు అని. సార్, నేను నిజంగానే మా ఉపాధ్యాయులు నేను నిరంతరం శ్రమించాము, స్పెషల్ క్లాసులు కూడా తీసుకున్నాము. పట్టణంలోని కార్పొరేట్ స్థాయి పాఠశాలలకు ధీటుగా ఐదు వందల పైన దాదాపు నలభై మందికి మరియు టాప్ మార్క్స్ ఐదు వందల ఎనభై మార్కులు కూడా తీసుకురావడం జరిగింది. నిజంగా కూడా ఎనిమిది గంటలకు కృషి చేశాం సార్. కాకపోతే మాకు కొంత ఈ పిల్లలు ఈ తక్కువ స్థాయి ఎక్కడా చేర్చుకోకపోతే కూడా ఈ పాఠశాల చేరడం వల్ల కొంత పాస్ పర్సంటేజ్ కొంత తగ్గింది సార్. మేము మా స్టాఫ్ అంతా మేమందరం కూడా మమ్మల్ని మన్నించాలని వీలైనంత వరకు కృషి చేశాం. మార్కులు ఒకే క్లాస్లో అంతమంది మార్కులు వచ్చాయంటే ఖచ్చితంగా చెప్పినారు సార్ టీచర్స్ కూడా. కాకపోతే టీచర్స్లో ఈరోజు కూడా నేను ప్రేయర్లో చెప్పడం జరిగింది, ఒక ఒకరిద్దరు లేదా ఐదారు మంది కొంత వెనకబడినారు. దయచేసి మా ఉపాధ్యాయ సోదరులు కూడా దయచేసి బాధ్యతాయుతంగా, జవాబుదారీతనంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ కాంపిటీషన్ యుగంలో, పోటీ ప్రపంచంలో ఖచ్చితంగా మనం బాధ్యతతో వ్యవహరించకపోతే మనకి ఇబ్బందులు తలెత్తాయని కూడా తెలియజేయడం జరిగింది సార్. ఖచ్చితంగా ఈ సంవత్సరం మేము రిజల్ట్స్ విషయంలో ఈ మెయిన్ హైయెస్ట్ మార్క్స్ పట్టణంలోనే ప్రముఖ పాఠశాలలతో పాటు వచ్చాం. కాకపోతే కొంచెం పాస్ పర్సంటేజ్ వెనుకబడినాం, అది ఈసారి పూరించుకుంటాం సార్. అదేవిధంగా ఇంటర్మీడియట్ నిజంగానే బో లెక్చరర్స్ నియమించలేదు సార్ గత సంవత్సరం కూడా, ఈ సంవత్సరం కూడా ఇప్పటికి కూడా నియమించలేదు. దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారు మా పాఠశాలకు లెక్చరర్స్ నియమించి ఆ ఇంటర్మీడియట్ కూడా దోహదం ఇచ్చేయాలని చెప్పి వినయపూర్వకంగా మా పాఠశాల సిబ్బంది తరఫున కోరుకుంటున్నాను సార్. తప్పకుండా ఈసారి.
సో జిల్లాలోనే గొప్ప చరిత్ర కలిగిన పాఠశాల, ఉన్నత పాఠశాల మనది.
రెండు వేల మంది పైచిలుకు విద్యార్థులతో కలకలాడుతున్న స్కూలు. ఎందుకంటే నేను వాయల్పాడులో పనిచేసేటప్పుడు ఈ విషయం బాగా నాకు నోటీస్ వచ్చింది. అందుకని మన ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ పాఠశాల దత్తత తీసుకున్నారు. రెండే రెండు అంశాలు చెప్తారు మనకు. ఎన్రోల్మెంట్ బాగా గణనీయంగా పెంచుకోవడం ఒకటి, వంద శాతం రిజల్ట్స్ తీసుకురావడం ఒకటి. దీనికి సంబంధించి ఈ సభాముఖంగా మన ఎమ్మెల్యే సార్ గారికి హామీ ఇస్తూ, ఎక్కువ శ్రద్ధ ఈ పాఠశాల పైన పెట్టి ఉపాధ్యాయులతో సమన్వయం చేసుకుని, హెడ్ మాస్టర్తో సమన్వయం చేసుకొని ఎన్రోల్మెంట్ పెంచడానికి వంద శాతం రిజల్ట్స్ చేయడానికి కృషి చేస్తున్నాం. మేము కష్టపడుతున్నాం, కానీ రిజల్ట్స్ ఆశించినంతగా రాలేదు కాబట్టి ఎంత కష్టపడినా అది ఫలితం కనిపించదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ తీసుకురావ నెక్స్ట్ ఇయర్ తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తూ మన ఎమ్మెల్యే గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను సార్.
చేసి నైట్ ఈవినింగ్ కూడా వెళ్తున్నాం సార్. మేము ఈ చరిత్ర కలిగిన పాఠశాలకు వీలైనంత కృషి చేస్తున్నాం. కాకపోతే క్యాచ్మెంట్ ఏరియానే లేదు, చుట్టూ హై స్కూల్ అయినప్పటికీ కూడా చరిత్ర ఉన్నటువంటి ఈ పా ఈ పాఠశాల స్ట్రెంగ్త్ ఖచ్చితంగా మూడు వందలు నాలుగు వందల అడ్మిషన్స్ వచ్చేట్టుగా మేము మా సిబ్బంది నిర్విరామంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నా సార్. ధన్యవాదాలు sir. Thank you very much.
అంటే మీరే రేపు దేశానికి భావితరాల పౌరులు. ఈ దేశ ఖ్యాతి పెరగాలంటే, దేశం సమ సమాజంలో దేశానికి ఒక మంచి పేరు రావాలంటే, ప్రపంచ దేశాల ముందు అగ్రస్థానంలో భారతదేశం ఉండాలంటే దాని కారకులు మీరే. మీరు ఈ దేశ నిర్మాణం కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ సమైక్యత కోసం, దేశ విలువలు చాట చాటడం కోసం మీరు మీ బాధ్యత మీ ఎక్కడ కూడా మరవకూడదు. మీరు ఈ దేశ నిర్మాణం కోసం అన్ని విధాలుగా మీరు ఎదగాల. మీరు ఈరోజు జడ్పీ హై స్కూల్లో చదివి ఎక్కడన్నా కానీ తక్కువగా మీరు అనుకోవద్దండి. ఈ జడ్పీ హై స్కూల్ కొన్ని లక్షల మంది పిల్లలు చదివారు. మీకు తెలుసా, రెండు వేల తొమ్మిదిలో నేను ఫస్ట్ టైం ఈ స్కూల్లోకి వచ్చినప్పుడు ఈ గ్రౌండ్ మొత్తం పిల్లలే, ఇటుపక్క గ్రౌండ్ మొత్తం పిల్లలే. అప్పటికి ఆ స్టేడియం కూడా కట్టలేదు. అంత పెద్ద ఎత్తున మూడు వేల నాలుగు వందల స్ట్రెంత్ ఉన్న ఈ స్కూల్. ఆ రోజు పిల్లలు కింద కూర్చున్నారని చూసిన తక్షణమే తక్షణమే పది క్లాస్ రూమ్లు, పదహైదు యూరినల్స్, పది బాత్రూమ్స్ ఆడపిల్లలకు మగపిల్లలకు సపరేట్ సపరేట్గా కట్టించారు. ఎందుకంటే నేను మీకు చెప్తున్నాను, జెడ్పీ హై స్కూల్ వచ్చి మదనపల్లి కాన్స్టిట్యున్సీకి ఒక మాన్యుమెంట్ కాదు. ఇది మదనపల్లి కాదు, జిల్లాకే ఒక ఆదర్శమైన స్కూల్ ఇది. మీరు చాలా బాధ్యతగా ఉండాలా, మంచిగా చదవాలా. నేను ఇప్పుడే హెడ్ మాస్టర్ గారు చెప్తున్నాను, నేను జెడ్పీ హై స్కూల్ పిల్లల చదువులకు ఎక్కడైనా ఏ ఇష్యూలు నేను కాంప్రమైజ్ కాను. పూర్తి స్థాయిగా ఖచ్చితంగా పిల్లలు ఇక్కడ ఇప్పుడు స్ట్రెంత్ ఎంత, ఎనిమిది వందలేమో ఉంది, పన్నెండు వందలు ఉంది. ఈరోజు వివేకానంద స్కూల్ పదహారు వందలు ఉంది. మళ్ళా ఈ స్కూల్లో రెండు వేల స్ట్రెంత్ తీసుకుని వచ్చే బాధ్యత మీదే.
ఎట్టి పరిస్థితుల్లో అబౌవ్ నైంటీ పర్సెంట్ పర్సంటేజ్ ఉండాలా. ఏ పిల్ల వాళ్ళ అరవై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ ఉండాలంటే దానికి సంబంధించిన ఏ సబ్జెక్టులో పిల్లలు వీక్ ఉంటే ఆ సబ్జెక్ట్ కన్సర్న్ టీచర్దే బాధ్యత. ఎక్కడ కూడా కానీ మీ బాధ్యత మరవకూడదు. జెడ్పీ హై స్కూల్కి కావాల్సినంత వ్యాక్యూమ్ ఇస్తున్నాం. దీనికి ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చేసినాం, చేస్తాం. ఇంకా మీకు దాదాపు ఇరవై క్లాస్ రూమ్లు ఇచ్చాము, యూరినల్స్ ఇచ్చాము, బాత్రూమ్లు ఇచ్చాము. ఇదే కాకుండా డైనింగ్ ఇంకా ఇన్కంప్లీట్ ఉంది. తప్పకుండా ఎంత త్వరగా అయితే త్వరగా డైనింగ్ కంప్లీట్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో మీకు కార్పొరేట్ స్కూల్లో కన్నా మంచి విద్య ఇక్కడ లభిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళందరూ double degree teachers, single degree కాదు, డబుల్ డిగ్రీ ఉన్న టీచర్స్. ఆ టీచర్స్ మీరు అదే వేరే కార్పొరేట్ స్కూల్లో పోతే మీకు అంత మంచి ఫ్యాకల్టీ ఉన్న, అంత మంచి విద్య ఉన్న టీచర్స్ లేరు. డిగ్రీ చదివిన వాళ్ళు, లేదా ఇంటర్ చదివిన వాళ్ళు, లేదా ఏమైనా మ్యాథ్స్లో ఇంత చదివిన వాళ్ళు టీచర్స్ దొరుకుతారు. ఇక్కడ మాత్రం the most best teachers ఉన్నారు. ఒకవేళ ఎవరైనా మీకు బాధ్యతగా పిల్లలకి చూసుకోకుండా పోతే తప్పకుండా వాళ్ళు కోరిన ఏరియాకి ట్రాన్స్ఫర్ చేసేస్తాం, అంతే తప్ప. కానీ జెడ్పీహెచ్ స్కూల్ ఎడ్యుకేషన్లో మార్క్స్లో పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్లో కాంప్రమైజే లేదు ఎట్టి పరిస్థితుల్లో. ఇదే కాకుండా ఇక్కడ టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన పిల్లలు మనకు బీటీ కాలేజ్లో చేర్చాలి, ఇది గుర్తు పెట్టుకోండి. బీటీ కాలేజ్ కూడా మళ్ళీ అది తన తన స్థాయి అది ఎదగల్లా. బీటీ కాలేజ్ బాగా అది అది పూర్తి స్థాయిగా ఆ రోజుల్లో మేము చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఉన్నప్పుడే బీటీ కాలేజ్లో రెండు వేల మంది పిల్లలు చదివేవారు, రెండు వేల మంది చదివేవాళ్ళు. ఈరోజు ఆ బీటీ కాలేజ్ ఎక్కడ నామరూపాలు లేకుండా పోయింది. బీటీ కాలేజ్ కానీ బాగా ఉంటే మీకు ఆ రోజు ఎవరెవరు చదివారు తెలుసా? అప్పుడులో ఉన్న ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మదనపల్లిలో చదివారు. ఇదే కాకుండా chief chief justice of India Madanapalle B T కాలేజీలో చదివారు. కొన్ని లక్షల మంది బీటీ కాలేజీలో చదివారు. వాళ్ళు ఇక్కడ ప్రపంచంలో ఎక్కడెక్కడో ఉన్నారు, చాలా మంది రిటైర్డ్ అయిపోయారు. అటువంటి విద్య కల్పించిన బీటీ కాలేజ్ అప్పుడు డిగ్రీ కాలేజ్ ఎక్కడ ఉండింది? చెన్నైలో ఉండింది, కాకినాడలో ఉండింది, బెంగళూరులో ఉండింది. ఎక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ డిగ్రీ కాలేజ్ లేదు. ఆ డిగ్రీ కాలేజ్ ఉండిందంటే ఒక్క మదనపల్లిలోనే ఉండింది. అది వచ్చింది, బీటీ కాలేజ్ వచ్చింది. ఎంతో మంది, కొన్ని లక్షల మంది పిల్లలకు విద్య కల్పించిన తల్లి. సో ఆ బీటీ కాలేజ్ మళ్ళా బాగా ఎదగల, జెడ్పీ హై స్కూల్ మదనపల్లి బాగుండాలా, ఆ విధంగా మనం కార్యాచరణ తీసుకొని ముందుకు నడవాల. దీనికి కారకులు ఎవరు? ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్న మన డివైఓ గారు, కన్సర్న్ ఎంఈఓస్, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారు, వాళ్ళ తోటి టీచర్లే. మీదే బాధ్యత. మీరు మీ బాధ్యత మరిగితే మరిస్తే ఎట్టి పరిస్థితుల్లో దానిపైన యాక్షన్ ఉంటుంది. మీరు చాలా బాధ్యతగా ఉండాలా, ఈ పిల్లలందరూ పర్సంటేజ్ రావాలా, వీళ్ళందరూ రాష్ట్రానికి మదనపల్లి జెడ్పీ స్కూల్ ఆదర్శంగా నిలబడాలని చెప్పి సవినయంగా మీ అందరికీ మనవిస్తున్నాను. మీరే ఎందుకంటే ఈ